మీరు ఇది కుల సంఘానికి చెందిన బాధ్యులను ఈరోజు ఏకగ్రీవంగా ఎంపిక చేసుకోవటం నిజంగా అభినందించదగ్గ విషయం. సాధారణంగా అది ఎన్నికైనా కానీ అందరూ పోటీ పడడం మనం గమనిస్తుంది. కానీ వల్ల మన జగిత్యాల పట్టణ మేరు సంఘానికి సంబంధించి మీరు ఐక్యత ప్రదర్శించి, అంటే రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఇలా మన సంఘానికి, మన కులానికి సంబంధించిన సంక్షేమం కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలనే ఒక భావనతోని సీనియర్ అయినటువంటి మన రమేష్ గారిని అధ్యక్షుడిగా మరియు వారికి సహకరించే విధంగా ఇతర హోదాలలో కార్యవర్గ సభ్యులను ఎంపిక చేసుకోవటం నేను మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు మిత్రులు సంజయ్ కుమార్ గారు, అట్లే కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ కులాలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మేరు సంఘ సభ్యులు, మా సోదరులు, సోదరీమణులు, తల్లులు, ఆడబిడ్డలకి అందరికీ నమస్కారం చెప్తూ, మిత్రులు రమేష్ గారు పేర్కొన్నట్టు అంటే వాస్తవంగా ఈ ఆధునిక యుగంలో కులవృత్తులకు కొంత ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పక తప్పది. ఒకప్పుడు ఏదైతుందో మరి మనకు కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పనలో కులవృత్తులే మనకు ప్రధానంగా తోడించేవి. ఈ ఆధునిక యుగంలో ఏదైతుందో పరిశ్రమలు తెరపైకి రావటము, ఈ పరిశ్రమలు రావడంతో ఏదైతున్నదో కులవృత్తులు కొంత మరి వారి ఉపాధికి సంబంధించి ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడుతున్నాయని చెప్పక తప్పదు. అందులో ముఖ్యంగా మన మేరు కులానికి సంబంధించి గతంలో ఏ విధంగా కూడు గూడ గూడు అని చెప్పని మనం భావిస్తాం, అట్లాగే మన వస్త్రం ధరించడం కూడా తప్పనిసరి. మన శరీరాన్ని కప్పుకునేది వస్త్రం. ఆ వస్త్రం ధరించడం ఏదైతుందో తప్పనిసరి. అటువంటి వస్త్రాన్ని మనం ధరించే విధంగా అందింపజేసేది కేవలం మన మేరు కులస్తులు మాత్రమే మనకు అందుబాటులో ఉండేది. ఈ స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గర పోయి మాకు దసరా పండుగ వస్తుంది, దీపావళి పండుగ వస్తుంది, బట్టలు కావాలి, లేక మేము పెళ్లి పెట్టుకున్నామని చెప్పంటే మా పెళ్లి పిల్లకి కానీ పిల్లగానికే కానీ బంధువులు పెట్టేటువంటి ఒక ఆచార వ్యవహారాలకు అనుగుణంగా వారికి కావాల్సిన దుస్తుల తయారీకి మన మేరు కులస్తులను ఆశ్రయించడము సహజం ఉండే చెప్పంటున్నాను. అట్లాగే మన విశ్వ బ్రాహ్మణులు ఉండే మన గోల్డ్ వృత్తిపై ఆధారపడినట్టు వాళ్ళని చెప్పి అంటున్నా. పెళ్లి పెట్టుకోవడం ముందు మనం గుర్తుకొచ్చేది వాళ్ళు కూడా గుర్తుకొస్తారని చెప్పండి. నగల తయారీకి సంబంధించి ఇవాళ ఏమైపోయింది, ఆ నగల తయారీకి వాళ్ళ మీద ఆధారపడేది లేదు. మన పెళ్లికి సంబంధించిన బట్టలకు, పండుగలకు సంబంధించిన బట్టలకు సంబంధించి మన మేరు కులస్తుల మీద ఆధారపడే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఈ రెడీమేడ్ పరిశ్రమ అనేది రావడంతో గవర్నమెంట్సే అసలు నిజంగా కూడా మరి మనం ఏ మేరకు ఉపాధి పొందగలుగుతున్నామో అనేది కూడా ఊహించుకోలేని పరిస్థితి అని చెప్పి అంటున్నాను. మరి ఏ కుటుంబం మనం ఉపాధి పొందాలంటే కనీసం ఒక రోజుకు 1000 రూపాయలు ఆర్జిస్తేనే కానీ మన కుటుంబ పోషణ సాధ్యం కాదు. కనీసం ఒక 1000 రూపాయల సంపాదన అనేది అత్యవసరం అని చెప్పనుకోవాలి. వల్ల మనము పోషణ అని చెప్పాలంటే మన పిల్లలకు విద్యాబుద్ధులు, వారి వైద్య సదుపాయాలు, వారికి కావాల్సిన ఇతరత్ర సౌకర్యాల కల్పన, ఇవన్నీ కావాలంటే 1000 రూపాయలు మనకు ఆర్జన ఉండాలని చెప్పండి. మనం ఆయన యావరేజ్ 1000 వస్తుందో నాకు తెలియదు, ఒక 500 పరిమితం అవుతుందని చెప్పంటారు. నేను చాలా చర్చించిన రాయికల్ కూడా ఈ అంశం మీద చర్చ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడితే ఎక్కడ 1000 సార్, మాకు అంత 500 వస్తలేవు, మేము నెలంతా గడిస్తే ఏదో 10-15 వేల కంటే మేము మించి ముందుకు పోయే పరిస్థితి లేదు, వాస్తవంగా మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. నా వాస్తవం చెప్పండి, దీన్ని మనం ఎవరు కూడా దీని పట్ల భిన్నాభిప్రాయం లేదు. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ, మన గతంలో తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇప్పుడు అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ కుల వృత్తులకు అండగా నిలిచే విధంగా వాళ్ళ రక్షణ కల్పించడానికి ఏదైతుందో రాయితీలు కల్పించే బాధ్యత భావించాలని చెప్పంటున్నాను. ఈ గవర్నమెంట్ వాళ్ళ పరిశ్రమల ఏర్పాటు లోపల నిజంగానే ప్రభుత్వ పరంగా మీరు మనకు సౌకర్యం కల్పింపజేయండి. మీరంతా ఒక అసోసియేషన్కి ఏర్పడి ఇది ఒక పరిశ్రమ మన జగిత్యాలలో నెలకొల్పాలని చెప్పని మీరు భావించినట్టయితే, ఇప్పుడు గార్మెంట్స్ వస్త్ర పరిశ్రమలో కుట్టు దాంట్లో పనిచేసిన వాళ్ళే మనకంటే మించి నైపుణ్యత ఉన్నోళ్ళు కాదమ్మా, మనోళ్ళు పోయి అక్కడ ఉపాధి పొందుతున్నారు. మీరందరూ ఏదైతుందో ఒక సంఘంగా ఏర్పడి మీరు పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటామని చెప్పంటే అది సాధ్యమైతుందని చెప్పంటున్నాను. ప్రభుత్వ పరంగా మీకు కల్పించేటువంటి ఒక పరిశ్రమ నెలకొల్పడానికి కావాల్సిన రాయితీలు కల్పింపజేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను, మీకు అండగా నిలబడతాను. దానికి సంబంధించి ముందు అది మీరు సమిష్టిగా మీరు ఆలోచించండి, అది ఏ మేరకు మనం సమిష్టిగా కృషి చేసుకోగలుగుతాము, ఏ మేరకు మనం దాన్ని నిర్వహించుకోగలుగుతాము అది ఆలోచించాలి. ప్రభుత్వ పరంగా మనకు ఇన్సెంటివ్స్ అంటే రాయితీలు లభిస్తాయమ్మా. ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే మనకు కొన్ని ఇన్సెంటివ్స్ రాయితీ లభిస్తాయి. మనకు కరెంట్ ఉచితంగా కల్పింపజేయటము, పన్ను రాయితీ కానీ, లేక పెట్టుబడికి సంబంధించినటువంటి ఒక ఆర్థిక సహాయం కల్పింపజేయడమే కానీ, అవి ఎన్ని చేయాలన్నా ముందు మనం ఏ మేరకు దాన్ని కలిసి కృషి చేస్తాము, ఏ మేరకు మనం పెట్టుబడి పెడతాము అనేది కూడా ఇంపార్టెంట్ అని చెప్పంటాను. దీని ముందు ఆ దిశ మీరు ఆలోచించాలని చెప్పండి. ఈ లేదు మేము వ్యక్తిగతంగా మేము పొందే ఉపాధికి ప్రభుత్వ పరంగా తోడ్పాటు కావాలని చెప్పంటే మీరు పేర్కొన్నట్టయితే దానికి కావాల్సిన కుట్టు మిషన్లే కానీ, ఆ ఎంబ్రాయిడరీకి సంబంధించిన మిషన్లే కానీ తప్పకుండా ఏదైతుందో పరికరాలు మీకు అందింపజేసేటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని చెప్పండి. గతంలో ప్రభుత్వాలు కొన్ని కల్పించినాయి. మళ్ళీ ఏ వృత్తే కానీ కులవృత్తికి సంబంధించినటువంటి యొక్క ఆ పరికరాలు ఏదైతున్నదో ప్రభుత్వ పరంగా రాయితీతోని ఆర్థిక సాయం కల్పింపజేయడం ప్రభుత్వం యొక్క బాధ్యత భావించాలని చెప్పంటున్నారు. మనకుండేది ఒక కుట్టు మిషన్ కావాలమ్మా అని చెప్పంటున్నాం. మనకు కావాల్సి ఒక కుట్టు మిషన్ కొంచెం 10,000 20,000 ఉంటుంది కావచ్చు, ఎంత ఉంటుంది?
12 ఈ అంతే అంత 12,000 ముచ్చట చెప్పంటున్నాను. ఇప్పుడు జగిత్యాల టౌన్లో ఎంతమంది ఉంటారు ఈ కుటుంబీలపై ఆధారపడ్డ వాళ్ళు? 4,000 మంది ఉంటారు. సంవత్సరానికి 500 మందికి ఇచ్చేసినట్టయితే ఇయ్యొచ్చు కదా. 500 మందికి 500 అంటే 10,000 రూపాయలు ఏముందే దానిలో? 500 అంటే 10,000 రూపాయలు పెద్ద సమస్య కాదమ్మా అని చెప్పి అంటున్నాను. నేను తప్పకుండా ప్రభుత్వం నివేదిస్తాను. నేను ఇది తప్పకుండా ప్రభుత్వం నివేదిస్తామని చెప్పండి. ఒకే కేఈ మీకు 2,000 మందికి 4,000 మందికి ఇవ్వాలని సాధ్యం కాకపోవచ్చు. ఒక క్రమేపీ సంవత్సరానికి 500 మందికి ఇస్తే 4 ఏళ్ళలో 2,000 మందికి అయితే ముడతాయి కదా. ఆ 2,000 మందికి అయితే ఏదో విధంగా ప్రభుత్వం ఆర్థికంగా మీరు కులవృత్తిలో నిలదొక్కుకోవడానికి సహాయం చేసే అవకాశం వస్తే చెప్పి అంటున్నా. ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి ఒక మిషన్ ఏమైనా అవసరం పడుతుంది, ఆ ఎంబ్రాయిడరీకి సంబంధించిన మిషన్ అవసరం పడితే దాన్ని కూడా కల్పింపజేయాలని చెప్పండి. ఇప్పుడు అన్నింటిలో ముఖ్యమైపోయింది విద్యుత్ అనేది ప్రధానమైందని చెప్పంటున్నాను. ఎందుకంటే కాళ్ళతో తొక్కుతుంది, ఇప్పుడు కాళ్ళతో తొక్కే మారిపోయింది. మనం తొక్కేటువంటి ఒక పరిస్థితి లేకుండా అంత కరెంటుతో నడుస్తుంది. కులవృత్తులకు ఏదైతే ఉందో తప్పకుండా మీ విద్యుత్ రాయితీ కల్పించాలి. దానిపై ఎంత విద్యుత్ భారం మీపై పడ్డా కానీ ఏ విధంగా రైతాంగానికి ఇవాళ ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించి ప్రభుత్వం అండగా నిలుస్తుందో, కులవృత్తులపై ఆధారపడ్డటువంటి ఒక వృత్తులకు సంబంధించి ప్రభుత్వం తప్పకుండా రాయితీ కల్పించాలి. నీకు సంబంధించినటువంటి ఒక విద్యుత్ కూడా అది 50% రాయితీ ఏ మేరకు రాయితీ కల్పించగల ప్రభుత్వం తప్పకుండా ఏదైతుందో దీన్ని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా అని చెప్పి అంటున్నాను. నేను ఆ రాయితీ కూడా విద్యుత్ రాయితీ కూడా ప్రకటన చేసే విధంగా నేను తప్పకుండా చర్యలు చేపడతా అని చెప్పి అంటున్నా. ఇలా ప్రభుత్వం అమలు చేయాలని బట్టే సంక్షేమ కార్యక్రమాలమ్మా, అది ఏదైనా కానివ్వండి, అది అర్హతకు అనుగుణంగా అందరికీ లభించే చేయబడుతుంది. అందరికీ మనం కొంతమంది ఏమిటంటే బిలో పావర్టీ నేను కొంతమంది పెట్టుకుంటాం. ఇప్పుడు రేపు రేషన్ కార్డుల ప్రక్రియ జారీ కాబోతుంది. ఇప్పుడు ఇంతవరకు కలిగి ఉన్నటువంటి రేషన్ కార్డుల తోడు లేనటువంటి వారు కూడా ఏదైతుందో ఇవాళ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి పొందాలని చెప్పంటే రేషన్ కార్డు అనేది అది అత్యవసరం. ఆ రేషన్ కార్డు లబ్ధికి సంబంధించి రేపు 28 తారీఖు ఏదైతుందో గ్రామ సభలు సమావేశం నిర్వహింపజేసి మీకు రేషన్ కార్డుల లేని జారీ ప్రక్రియతో పాటుగా ఇలా ప్రభుత్వం అమలు చేతన బట్టే సంక్షేమ కార్యక్రమాల లబ్ధి కూడా చెప్పండి. ఇలా ఫ్రీ బస్ పాస్ అనేది ఒకటి వచ్చిందమ్మా. ఇవాళ మా మహిళా ఆడబిడ్డలు ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం వచ్చేసింది. ఫ్రీ బస్ పాస్ అనేది ఎక్కడైనా మేము ఉచితంగా రవాణా ప్రయాణం చేయగలుగుతాము. మా తల్లిగారింటికి పోవడానికి, మా బిడ్డ దగ్గరికి పోవడానికి, ఆసుపత్రి పోవడానికి, అత్యవసర పరిస్థితులలో మార్కెట్ పోవడానికి ఏదైనా పోగలుగుతున్న ఆత్మవిశ్వాసం వచ్చింది. అట్లాగే ప్రభుత్వం ఇప్పుడు సిలిండర్ ఇద్దామని ఒకటి అనుకుంటున్నాం 500 రూపాయలు. అందులో మనం మీరు ఆడబిడ్డలు కూడా అందులో వస్తున్నామని చెప్పి అంటున్నా. ఈ సిలిండర్ దానిలో మనం మీరు ఆడబిడ్డలు కూడా వస్తున్నామని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఉచిత విద్యుత్ రాయితీ ఉందమ్మా అని చెప్పండి. ఉచిత విద్యుత్ రాయితీ ఉన్నది. ఇవాళ గృహ అవసరాలకు సంబంధించి 200 యూనిట్ల కంటే లోపు కాల్చుకునే వారికి అందరికీ ఏదైతుందో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావిస్తుంది. అందులో మనం అందరం కూడా వస్తామని చెప్పి అంటున్నాను.
అంటే పెన్షన్ ప్రక్రియ కూడా ఉందమ్మా అని చెప్పి అంటున్నా. ఇలా గతంలో ప్రభుత్వం పెన్షన్ కార్యక్రమం అమలు చేసింది. ఇవాళ పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలను పరిగణలోకి తీసుకొని దాన్ని మరింత పెంచాల్సిన ఆవశ్యకత. ఆ పెన్షన్ ఏదైతుందో గతంలో 2016 అమలు చేసిందమ్మా. ఇలా ధరలు పెరిగిపోయినాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా పెన్షన్ కూడా పెరగాలి, పెరగద్దమ్మా. ఆ పెన్షన్ కూడా పెంచే విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు అధికారానికి వచ్చిన ప్రభుత్వంపై కూడా ఆ బాధ్యత ఉంది అమ్మని చెప్పి అంటారు. పెన్షన్ పెంచాల్సిన ఆవశ్యకత ప్రభుత్వం ఆ బాధ్యత ఉందమ్మని చెప్పండి. కొన్ని సందర్భాల్లో ఏ పెన్షన్ రాని ఆడబిడ్డలు కూడా ఉన్నారు అమ్మని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఏదైతుందో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, బీడీ కార్మికురాళ్ళు, వికలాంగులు ఇట్లా పెన్షన్స్ వస్తాయి. కొన్ని సందర్భాల్లో ఏ పెన్షన్ రాని వాళ్ళు కూడా ఉన్నారు అమ్మని చెప్పి అంటున్నారు. అటువంటి వాళ్ళకు కూడా కనీసం 2500 రూపాయలు పెన్షన్ కల్పింపజేయాలని చెప్పి. ఏ పెన్షన్ రాని వాళ్ళు అమ్మని చెప్పంటున్నాను. ఆడబిడ్డ ఏ పెన్షన్ ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా ఏదో విధంగా ఆర్థిక సాయం అందింప చేయబడాలి. ఆర్థిక సాయం అందింప చేయబడడానికి కొరకు ఏదైతే కార్యక్రమం రూపొందించింది. నీకు ఏ పెన్షన్ రాకుండా నీకు పెళ్లి అయిందంటే 2500 రూపాయలు ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం లభింపజేసే విధంగా కార్యక్రమం రూపొందించింది. ఇందులో మనం కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి అంటున్నా. ఇందులో మనం కూడా మీరు ఆడబిడ్డలు కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి అంటున్నా. ఇలా ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ఉందామని చెప్పి మన వాళ్ళు ఏదైతుందో ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు సంపోదించి దృష్టి తీసుకొచ్చి వాస్తవం చెప్పి అంటున్నా. ఇండ్ల అనేది అది అత్యవసరం. ఇలా గతంలో ప్రభుత్వం అమలు చేతలు పెట్టింది, అంతకుముందు ప్రభుత్వం అమలు చేతలు పెట్టింది, ఇంకా కూడా మిగిలి ఉన్నారు. ఇవ్వాలని కూడా ప్రభుత్వ పరంగా ఏ విధమైన సహాయం పొందే పరిస్థితి రాక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అన్న చెప్పంటున్నా. రేపు 28 తారీఖు ఏదైతే ఈ గ్రామ సభలు మన ఇక్కడ వార్డు సభలు ఏర్పాటు వినియోగం చేయగలుగుతుందో మనం అందులో దరఖాస్తు చేసుకోవాలి. ఏది ఇంకో నాకు ఈ ప్రభుత్వం ప్రకటించిన లబ్ధికి ఇంకో దీనికి నేను అర్హత కలిగి ఉన్నా, ఈ అర్హతకు అనుగుణంగా నాకు ఈ లబ్ధి ఒనగూర్చాలి, ప్రభుత్వం నాకు సహాయం చేయాలి, నాకు లబ్ధి ఒనగూర్చాలని చెప్పని మీరు దాన్ని మనం ప్రభుత్వాన్ని నివేదించాలి. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే మనకుండే సమస్యల పరిష్కారానికి కొరకు తోడు నిలుస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ బాధ్యత అది, ప్రభుత్వ బాధ్యత అమ్మని చెప్పి అంటున్నాను. ఐక్యంగా నిలబడి మరి సమావేశం నిర్వహింపజేసుకోవటం నేను మరొకసారి అభినందిస్తూ సంజయ్ గారు, మరి వారు కూడా ఇంతకు నుండి కూడా ఇక్కడ శాసనసభ్యుడే గతంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు శాసనసభలో బాధ్యత చేపట్టారు. ఇవాళ రాజకీయంగా మా మధ్య భేదాభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, కానీ అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు వచ్చే వరకు ఏదైతుందో ఎవరైనా వారి ఆలోచన అదే ఉంటుంది, నా ఆలోచన అదే ఉంటుంది. ఇక్కడ అర్హత అనేది ప్రధానం. ఆ అర్హతకు అనుగుణంగా మీకు లభింప చేసేటువంటి యొక్క ఆ సంక్షేమం లబ్ధి కల్పింప చేయడం ఏదైతుందో ఇటు ప్రభుత్వ పక్షాన ఉండేటువంటి ఒక మాపై ఎంత బాధ్యత ఉంటుందో వారు కూడా బాధ్యత నిర్వర్తిస్తారు. ఏ పరిస్థితుల్లో కూడా మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్నింటిలో కూడా దీని ప్రథమ స్థానం నిలిపే విధంగా కృషి చేయడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ ఇప్పుడు రమేష్ గారు నాకు అత్యంత సన్నిహితుడు, మాకు ఆప్తుడు అని చెప్పి అంటున్నాను. వారు ఇలా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడము నాకు వ్యక్తిగతంగా కూడా ఏదైతుందో నాకు నిజంగా కూడా సంతోషం ఉందని చెప్పి అంటున్నా. ఈ సంఘ బాధ్యతల నిర్వహణలో ఏదైతుందో నువ్వు ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు తోడు ఇస్తానని చెప్పని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జై హింద్.
ఆకాంక్షలు. అట్లాగే వారి అనుభవము గతంలో మనకు చాలా సహాయ సహకారాలు మన కులంపై.
ఇవ్వడమే కాక రమేష్ గారు వారిని కూడా చదివి వినిపించడం జరిగింది. మరి నాడు ముఖ్యంగా మరొకసారి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించారు. చాలాసార్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మొన్నటి వరకు ఉన్నది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. మీరు కూడా దీంట్లో కోరిన దాంట్లో కొన్ని విషయాలు రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు అంటే అందరికీ ముఖ్యమంత్రి, ఏ పార్టీ నుంచి గెలిచినా కానీ మీకైనా మాకైనా పెద్ద జీవన్ రెడ్డి గారికైనా అందరికీ కూడా ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా నా వంతుగా ఆ ప్రయత్నం చేస్తానని చెప్పి మరి ముఖ్యంగా గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, వారు కూడా అధికార పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు కూడా ఇంతకుముందే చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా జగిత్యాల అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి, రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలకు అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తామని వారు అనడం ఎంతో గొప్ప విషయం. తప్పకుండా వారికంటే వయసులో చిన్నవారైనా నేను వారి సలహాలు సూచనలు ఎల్లవెల్ల తీసుకుంటూ సహకారం తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇందులో అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఒక విషయంలో ఒక అడుగు ముందుకేసి నాకు వచ్చిన మొదటిసారి వచ్చిన అవకాశంలో జిల్లా ఏర్పడ్డ తర్వాత కొంత టిఆర్ నగర్లో ఖాళీ స్థలం ఉన్నప్పుడు అక్కడ ఒక 18.5 ఎకరాలు మనం బీసీ వెల్ఫేర్కి ఆల్రెడీ కలెక్టర్ గారి ద్వారా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పుడున్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు మరియు నేను కూడా లెటర్ పెట్టినాం. గతంలో కూడా మిత్రులు రమణన్న గారు నేను కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న వివిధ బీసీ వర్గాలు, ఇటు బీసీ వర్గాలు కావచ్చు, ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అయినా వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ వెలమ రెడ్డిస్ ఉంటే కూడా వసతి గృహాల కోసం లైక్ జనాభాను బట్టి 10 గుంటలు 20 గుంటలు ఎకరం వరకు కూడా ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కి అనుగుణంగా 18.5 ఎకరాలు అక్కడ చాలా స్థలం ఉంది మన నర్సింగాపూర్ రెవెన్యూ శివార్లో. దాంట్లో మీరు జిల్లా సంఘానికి అడిగారు, ఖచ్చితంగా దానికి నేను కృషి చేస్తా. గౌరవనీయులు ఇప్పుడు ప్రభుత్వం వారి ఉంది కాబట్టి జీవన్ రెడ్డి గారు కూడా దానికి ముందటికి వెళ్ళాలని చెప్పి కూడా మేము వారిని కోరుతా ఉన్నాం, వారి సహకారం ఉండాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్థలాలు అనేసరికి చాలా రకాల సమస్యలు వస్తాయి. ఉదాహరణకు ఆత్మగౌరవ భవనాలకు హైదరాబాద్లో ఇస్తే కూడా ఈ సంఘాలలో కొంచెం విభేదాలు ఉండి అక్కడక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మన దగ్గర కూడా కొంత విభేదం ఉన్నది, అన్నగారికి కూడా తెలిసే ఉంటుంది, వారు ప్రస్తావించలే.
నేను ప్రస్తావిస్తాను అంటే వారు కూడా ఇట్లానే రిజిస్టర్ తీసుకొని వచ్చారు కాబట్టి అరే సంతోషం భయ్, మీరే ఎక్కువ ఉంటే నాకేముంది కదా, నేను వేరే అనట్లేదు, మీకు శుభాకాంక్షలు చెప్పినా కదా. మీరు మంచిగా చేసుకోవాలి అట్లా ఇద్దరు పోతున్నా ఆగిపోతాను అంతే తప్ప వేరే ఏం లేదు. కాబట్టి మీరే ఇద్దరు కూర్చొని మంచి ఒక్కటైతే ఇంకా సంతోషంగా లేదు, పెద్దలు లేరా, అందరు ఉంటారు, చేస్తారు, చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మరి నా దృష్టికి వచ్చింది, వాళ్ళు ఆహ్వానించారు, మీరు ఆహ్వానించారు కాబట్టి ఒక మాటనైతే నేను చెప్పాలి కదా, అక్కడ కూడా చెప్పాను నేను. కాబట్టి తప్పకుండా చేద్దాం. అంతకుముందు టౌన్ ప్రెసిడెంట్ వినోద్ ఉండ్రి కదా, అవన్నీ కూడా ఇంతకుముందు చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కూడా మనం డబుల్ బెడ్రూమ్ దాంట్లో ఒక 40 మందికి మన మేరు కులస్తులకు వచ్చినాయి. అప్పుడు కళ్యాణ లక్ష్మి లాంటి మంచి పథకం ఉండింది. కుల వృత్తులను ప్రోత్సహించడానికి 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమం ఒక 400 మందికి చేసినాం. అందులో మన వాళ్ళు కూడా కొందరు లబ్ధి పొందారు. ఈ లోపల ప్రభుత్వం మార్పు వచ్చింది, సంతోషం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అట్లాంటి నిర్ణయాలు తీసుకొని ఎట్లయితే ఇంతకుముందు విద్యుత్ రాయితీ అన్నారు, రజకులకు నాయి బ్రాహ్మణులకు ఇచ్చినాం, అట్లనే అన్ని కుల వృత్తులకు ఇస్తే చాలా సంతోషం. అది కూడా పెద్దలు ఎమ్మెల్సీ గారి నోటి నుండి వచ్చింది కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా వస్తే చాలా చాలా సంతోషం. అల్టిమేట్గా ఎవరైనా కోరుకునేది సామాన్యులకు లబ్ధి పొందాలి, వాళ్ళ అభివృద్ధి కావాలని చెప్పి వారి ద్వారా వివిధ కుల వృత్తులకు కూడా అందరికీ కరెంట్ అనేది మంచి సబ్సిడీలను ఇంకా పూర్తిగా ఉచితంగా ఇస్తే ఇంకా సంతోషం. అదేవిధంగా చాలా విషయాలు చెప్పారు. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి పథకంలో మనం చెక్కులు ఇస్తూ ఉన్నాం ఎప్పటి నుండో, అందులో మన వాళ్ళకు కూడా వచ్చింది. ఇంకా అదనంగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. వారి బీసీ డిక్లరేషన్లో కూడా ఉన్నాయి. అట్లనే మీరు కూడా బీసీ రిజర్వేషన్ గురించి కూడా ప్రస్తావించారు. కాబట్టి అధికార పార్టీలో వారు ఈ కుల జనగణన అయిన తర్వాత, ఈ కుల గణన అయిన తర్వాత తప్ప అసెంబ్లీ సమావేశాలలోనే కేంద్రానికి రాయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు చాలా సంవత్సరాల నుంచి బీసీ కులగణన కాలేదు, లెక్కలు కాలేదు అని చెప్పి అవి చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినాం. అప్పుడు కూడా అందులో నేను భాగస్వామి అయినందుకు నన్ను చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంతకుముందు మీరు అందరూ కూడా ఇందులో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అది ప్రస్తావించారు. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని, వారి బీసీ డిక్లరేషన్లో మీరు కూడా బీసీలు కాబట్టి ఉన్న వివిధ అంశాలపైన కూడా వారు చర్యలు తీసుకుని మనకు లబ్ధి పొందే విధంగా చేస్తారని ఆకాంక్షిస్తూ జగిత్యాల జిల్లా మేరు సంఘం మా అధ్యక్షుడు రమేష్ గారికి అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక పెద్దలుగా వచ్చినప్పుడు మంచిగా కలిసి ఉండాలని కోరుకుంటాం, అంతే తప్ప వేరే ఏం లేదు. అట్లేమైనా ఉంటే క్రోధానికి వచ్చే కాబట్టి సూచన చేస్తూ మిగతా అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నా వంతుగా కూడా ఎల్లవేళలా సహకారం.